హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ ఒక్కటి వదులుకోకు. చూసిన క్షణమే ఈరోజు మహాలక్ష్మిని పట్టుకోమ్మ, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా మన జీవితంలో సంతోషాలను నింపడానికే ఈ సందేశాలను పంపుతూ ఉంటారు. ఈరోజు నీ జీవితంలోనే ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఈ ఒక్కటి మాత్రం వదులుకోకు అని చెప్తున్నారు. చూసిన క్షణమే ఈ రోజే మంగళవారం నాడు మహాలక్ష్మి తల్లి పట్టుకోండి, జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి బాబాగారు ఈ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో చెప్పాలి అనుకుంటున్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు విని తెలుసుకుందాం. పూర్వం ధర్మయ్య అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు, ప్రజల కోసం ఎన్నో సేవలు చేసేవాడు, ఎన్నో దాన ధర్మాలు చేసేవాడు. అతడు ఎంత ధర్మాత్ముడు అంటే ఆ నగరంలోని ఎవరైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి వచ్చి వారి వస్తువులు ఒకవేళ సాయంత్రం వరకు అమ్ముడు కాకపోతే వాటిని మహారాజే స్వయంగా వాటి వద్ద నుండి ఆ మిగిలిన వస్తువులు కొనుక్కునేవాడు. తన రాజ్యంలో నుంచి ఎవరిని కొట్టి చేతులతో పంపేవాడు కాదు. సాయంత్రం కాగానే సైనికులు అంగడిలోకి వెళ్ళి ఎవరి వస్తువులు మిగిలినా వాటిని తీసుకొని దానికి విలువైన ధనం వాళ్ళకిచ్చేవాడు. ఇలా మహారాజు గొప్పతనం నాలుగు వైపులా వ్యాపించింది. అన్ని లోకాలలోని అతడి గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. అలా విషయం యమధర్మరాజు కూడా తెలిసింది. ధర్మయ్య గొప్పతనం స్వయంగా తెలుసుకోవాలని ఒక పేద బ్రాహ్మణుని వేషంలో ధరించి ఒక పాత పెట్టెను తీసుకొని అందులో చెత్త, పనికిరాని వస్తువులను నింపుకొని ధర్మయ్య రాజ్యంలోని అంగడిలోకి చేరుకొని వాటిని అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆ పనికిరాని వస్తువులను ఎవరు తీసుకుంటారు? ఎవరు కూడా కొనుక్కోవడం లేదు. సాయంత్రం అయింది. అక్కడికి సైనికులు వచ్చి, ఓ బ్రాహ్మణుడా, ఈ వస్తువులను ఇంకా ఎవరు కొనుక్కోలేదా? అసలు నువ్వు ఏం అమ్ముతున్నావు? ఏదైనా ఉండనివ్వు, మహారాణి రాజు ఆదేశ ప్రకారం సాయంత్రం వరకు వస్తువులను అమ్మకపోతే మేమే వాటిని కొనుక్కుంటాం. ఈ పెట్టెలో ఏమున్నాయి, వాటి విలువ ఎంత అంటూ అడుగుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, నేను ఇంత దరిద్రాన్ని తీసుకొచ్చాను, అంటే అంత చె చెత్తని నింపుకొచ్చాను, ఇది విలువ వెయ్యి బంగారు నాణాలు అంటాడు ఆ బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు జీవితంలో విచిత్రమైన మాటలు విని ఆ సైనికులు నవ్వుతూ, నీకు పిచ్చి పట్టిందా? ఆ దరిద్రాన్ని ఎవరు తీసుకుంటారు చెప్పు, దానికి ఏ విలువ లేదు అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, దీనికి ఏ విలువ లేకపోతే నేను దీనిని తిరిగి నా ఇంటికి తీసుకొని వెళ్తాను. అయితే మహారాజు గురించి నేను విన్న గొప్పతనం అంతా కూడా అబద్ధమే.
మహారాజు ఎవరిని ఒట్టి చేతులతో పంపడు అని నేను విన్నాను. ఏది మిగిలినా కొనుక్కుంటాడు అని అనుకున్నాను అని అంటాడు. బ్రాహ్మణుని మాటలు విన్న సైనికుడు, నువ్వు విన్నది నిజమే. మహారాజు ఏ వ్యాపారాన్ని ఊరికే పంపడు. మిగిలిన వస్తువులను తప్పకుండా కొనుక్కుంటాడు. నువ్వు ఇక్కడే కొద్దిసేపు ఉండు. మహారాజుకు ఈ విషయం చెప్పి మేమే తిరిగి వస్తాము అంటూ ఒక సైనికుడు అక్కడి నుండి మహారాజు వద్దకు చేరుకొని ఇలా అడుగుతాడు. మహారాజా, ఈరోజు మన అంగడిలోకి ఒక బ్రాహ్మణుడు వస్తువులను అమ్మడానికి వచ్చాడు. అతడు ఒక విచిత్రమైన వ్యక్తి. అతడు ఒక పెట్టెలో చెత్తను నింపుకొని వచ్చి ఇందులో దరిద్రం ఉండి దీనిని వెయ్యి బంగారు నాణాలకు అమ్ముతాను అని అంటాడు. అప్పుడు మహారాజు వెంటనే మీరు వెళ్ళండి, వెళ్ళి అతడిని అడిగిన ధనం ఇచ్చి వాటిని కొనుక్కోండి. లేదంటే నేను ఇచ్చిన మాట తప్పవలసి ఉంటుంది. నేను ఎప్పటికీ కూడా మాట తప్పను అని అంటారు. ఇక సైనికుడు ఆ బ్రాహ్మణుని వద్దకు చేరుకొని, ఓ బ్రాహ్మణుడా, నీకు ఐదు వందల బంగారు నాణేలు ఇస్తాను. వాటిని తీసుకొని ఆ పెట్టెను మాకు ఇచ్చి ఆనందంగా నీ ఇంటికి వెళ్ళిపో అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, నేను దీనిని వెయ్యి బంగారు నాణేలకు మాత్రమే ఇస్తాను. అంతకు తక్కువ నేను అమ్మను. నీకు ఇష్టం ఉంటేనే తీసుకోండి, లేకంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అంటాడు. అప్పుడు సైనికులు వెంటనే మహారాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మేము ఆ బ్రాహ్మణుడికి ఐదు వందల బంగారు నాణాలు ఇస్తామని అడిగాము. కానీ అతడు వినడం లేదు. వెయ్యి బంగారు నాణాలు ఇవ్వమంటున్నాడు. ఆ పెట్టెలో అంత చెత్త దరిద్రమే ఉంది. దానిని వెయ్యి బంగారు నాణాలకు కొనడం ఉచితం కాదు అని అంటున్నారు. అప్పుడు ఆ మహారాజు, చూడండి, ఇది నా సత్యానికి ధర్మానికి సంబంధించిన విషయం. నేను ఎవరిని నా రాజ్యంలో నుంచి ఒట్టి చేతులతో పంపలేను. నేను సత్యాన్ని ఎప్పుడు విడవను. నా ప్రాణం పోయినా సరే. మీరు వెళ్ళి అతడికి వెయ్యి బంగారు నాణేలను ఇచ్చి ఆ వస్తువులను తీసుకురండి అని ఆదేశిస్తాడు. వెంటనే సైనికుడు ఆ బ్రాహ్మణుని వద్దకు చేరుకొని అతడికి వెయ్యి బంగారు నాణాలు ఇచ్చి దరిద్రంతో నిండిన పెట్టెను తీసుకొని మహారాజు వద్దకు చేరుకుంటారు. ఆ బ్రాహ్మణుడు బంగారు నాణేలను తీసుకొని ఆ రాజ్యంలో నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు మహారాజు ఆ పెట్టెను రాజమందిరంలోనే ఉంచుకొని ఆదేశిస్తాడు. మహారాజు రాజమందిరంలో నుండి చల్లగాలికి అటు ఇటు తిరుగుతూ ఉన్న సమయంలో, అదే సమయంలో ఆ రాజమందిరంలో నుండి అత్యంత సుందరమైన ఒక స్త్రీ బయటకు వస్తూ కనిపిస్తుంది. ఆమె నానా రకాల ఆభరణాలు ధరించింది. అప్పుడు మహారాజు ఆమెను చూసి ఆశ్చర్యపోతూ, దేవి, మీరు ఎవరు? ఇంత రాత్రి సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఎక్కడి నుండి వస్తున్నారు, ఎటు వెళ్తున్నారు అని అని అడుగుతాడు. మహారాజు మాటలు విన్న అదేవి, మహారాజా, నేను లక్ష్మీదేవిని. మీరు చాలా సత్యవంతులు, ధర్మాత్ములు. అందుకే నేను ఇన్ని రోజులు మీ రాజమందిరంలోనే నివాసం ఉన్నాము. కానీ ఈరోజు మీ రాజమందిరంలోకి దరిద్రం వచ్చింది. ఎక్కడైతే దరిద్రం ఉంటుందో నేను అక్కడ ఉండలేను. ఈరోజు ఒక పెట్టెలో దరిద్రం వచ్చింది, అందుకే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. అప్పుడు ఆ మహారాజు, దేవి, నీ ఇష్టం, నేను సత్యానికి కట్టుబడి ఉంటున్నాను. నేను ఇచ్చిన మాట ప్రాణం పోయినా సరే విడిచిపెట్టను. అలాగే ఆ పెట్టెను కూడా నేను బయట పెట్టను. అలా చేస్తే నా మాట పోతుంది. అందుకే నేను ఆ పెట్టెను కొనుక్కున్నాను. ఇక నన్ను మీరు క్షమించండి అని అంటాడు. ఇక లక్ష్మీదేవి రాజమందిరంలో నుండి బయటకి వెళ్ళిపోతుంది. ఇక అదే సమయంలో ఒక సుందరమైన పురుషుడు రాజమందిరంలో నుండి బయటికి రావడం కనిపిస్తుంది. అప్పుడు మహారాజు మీరెవరు అని అడుగుతాడు. ఎలా వచ్చారు, ఎటు వెళ్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, నా పేరు దానం, మీరు సత్యవంతులు, ధర్మాత్ములు, ఎల్లప్పుడూ ధర్మాన్ని నమ్ముకున్నారు. అందుకే నేను ఇన్ని రోజులు మీ రాజమందిరంలోనే నివాసం ఉంటున్నాను. కానీ ఇప్పుడు లక్ష్మీదేవి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక లక్ష్మీదేవి లేనప్పుడు మీరు దానం ఎలా చేస్తారు? ఇప్పుడు మీ వద్ద ధనం లేదు, అందుకే నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటాడు. అప్పుడు మహారాజు, సరే దేవా, మీ ఇష్టం, మీరు వెళ్ళవచ్చు, నేను మాత్రం ఇచ్చిన మాటను తప్పను అని అంటాడు. ఇక దానం కూడా మహారాజుని విడిచి వెళ్ళిపోతుంది. ఆ కొద్దిసేపటికి మరో సుందరమైన పురుషుడు బయటికి వస్తూ కనిపిస్తాడు. అప్పుడు మహారాజు, మీరెవరు, ఎటు వెళ్తున్నారు అని అడుగుతాడు. మహారాజా, నేను పుణ్యాన్ని ప్రసాదించే యజ్ఞాన్ని, మీరు దాన ధర్మాలు చేసేవారు, అందుకే నేను మీ రాజ్యంలో నివాసం ఉంటున్నాను. కానీ ఇప్పుడు లక్ష్మీదేవి దానం రెండు కూడా మిమ్మల్ని విడిచిపోయిపోయాయి. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఆ రెండు లేకుండా నువ్వు యజ్ఞాలు చేయలేవు, దానాలు చేయలేవు. దానం చేయకపోతే యజ్ఞం సంపూర్ణం కాదు. అందుకే నేను కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటాడు. అప్పుడు మహారాజు, సరే మీ ఇష్టం అంటాడు. అప్పుడు ఆ యజ్ఞం కూడా రాజుకు విడిచి వెళ్ళిపోతుంది. ఆ కొద్దిసేపటికి మరో సుందర పురుషుడు బయటకి వస్తూ కనిపిస్తాడు. అప్పుడు మహారాజు, ఎవరు మీరు, బయట ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సుందర పురుషుడు, మహారాజా, నేను యశస్సును, మీరు చేసిన పుణ్యాల కారణంగా నేను నీ వద్ద ఎన్ని రోజులు నివాసం ఉన్నాను. కానీ ఈరోజు నీ వద్ద నుండి లక్ష్మి, దానం, యజ్ఞం వెళ్ళిపోయాయి. అవి లేకుండా నీకు యశస్సు లభించదు. అందుకే నేను కూడా నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటాడు. ఇక మహారాజు ఆయనకు నమస్కరించి వెళ్ళిపోవచ్చు అంటూ పంపించేస్తాడు. ఆ తర్వాత ఒక అందమైన స్త్రీ రాజమందిరంలో నుండి బయటకు వస్తుంది. అప్పుడు మహారాజు, ఓ దేవి, నువ్వు ఎవరు, ఏ కారణం చేత బయటకి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ స్త్రీ, మహారాజా, నేను కీర్తిని, లక్ష్మి, దానం, యజ్ఞం, యశస్సు ఇవన్నీ నీ విడిచి వెళ్ళిపోయాయి. అవి లేకుండా మీకు కీర్తి లభించదు. నేను ఇక్కడ ఉండలేను, అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఇక మహారాజు ఆమెను కూడా పంపించేస్తాడు. తర్వాత ఒక సుందర పురుషుడు రాజమందిరం నుండి బయటకు వస్తాడు. మహారాజు అతన్ని చూసి, మహాత్మా, మీరెవరు? మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతున్నారా అని అంటూ దీనంగా అడుగుతాడు. అప్పుడు ఆ సుందర పురుషుడు, మహారాజా, నేను సత్యాన్ని, మీరు సత్యవంతుడని ధర్మాత్ముడైన మహారాజుని. నేను ఇన్ని రోజుల నుండి మీ వద్దనే ఉంటున్నాను. కానీ ఇప్పుడు మీ వద్ద నుండి లక్ష్మీదేవి, దానం, యజ్ఞం, యశస్సు, కీర్తి అన్నీ నిన్ను విడిచి వెళ్ళిపోయాయి. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, ఓ సత్యమా, నువ్వు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతున్నావా? నేను ఎప్పుడు కూడా నిన్ను విడవలేదు. సత్యాన్ని విడవనందుకే అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. నేను సత్యంగా ఉండడానికి దరిద్రాన్ని కూడా ఇంట్లో ఉంచుకున్నాను. నా రాజ్యంలో ఎవరు ఆకలితో ఉండకూడదని చిన్న వ్యాపారుల వద్ద మిగిలిన వస్తువులను కొనుక్కుంటానని మాట ఇచ్చాను. ఆ మాటను నేను తప్పితే సత్యాన్ని విడిచిపెట్టినట్టే కదా. అందుకే ఇచ్చిన మాట ప్రకారం అతడికి వెయ్యి బంగారు నాణాలను ఇచ్చి మరి నేను దరిద్రాన్ని కొనుక్కున్నాను. దాని కారణంగా ఈరోజు లక్ష్మీదేవి నా ఎన్నో నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే దానం, యజ్ఞం, కీర్తి, యశస్సు అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. సత్యంగా ఉన్నందుకే అందరు నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇక నూతనంగా నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే నేను బ్రతికున్నా కూడా ఏం లాభం లేదు అని అంటాడు. అప్పుడు ఆ సత్యం, మహారాజా, నువ్వు బాధపడకు. నా వల్ల అందరూ నిన్ను విడిచి వెళ్ళిపోయారు కదా.
రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి.
ఇక నేను మాత్రం జీవితాంతం నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను.
ఇప్పుడు ఇప్పుడు మూడో నెంబర్ మూడో నెంబర్ తాకిన వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజున నువ్వు ఎదురు చూసే శుభవార్త వినబోతున్నావమ్మా.
నీవు నిజంగానే సత్యవాది, ధర్మాత్ములు. ఇక నేను ఇక్కడే ఉంటాను అంటూ తిరిగి రాజమందిరంలోకి మళ్ళీ వెళ్ళిపోయాడు.
ఎన్నో రోజులుగా నీ కల నెరవేరబోతుంది తల్లి.
ఆ కొద్దిసేపటికి ఒక అందమైన స్త్రీ అక్కడికి వస్తుంది.
ఇప్పటి వరకు నువ్వు కూడా ఎన్నో కష్టాలను పడ్డావు కదమ్మా.
అప్పుడు మహారాజు, దేవి, నువ్వు ఇప్పుడే కదా వెళ్ళిపోయిన కీర్తి కదా, నువ్వు ఇక్కడ ఉండనని వెళ్ళిపోయావు, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు కీర్తి, మహారాజా, నన్ను క్షమించు. నేను లక్ష్మి, దానం, యజ్ఞం లేకుండా ఉండగలను, కానీ సత్యం లేకుండా మాత్రం ఉండలేను. సత్యం ఎక్కడుంటే అక్కడ నేను కూడా అక్కడ నివాసం ఉంటాను అని చెప్తుంది. ఆ మాటలు వినక రాజా మహారాజు ఎంతో సంతోషించి ఆమెకు స్వాగతం పలుకుతాడు. ఆమె రాజమందిరంలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కొద్దిసేపటికి యశస్సును కూడా అక్కడికి చేరుకుంటాడు.
అప్పుడు మహారాజు, ఓ మహాత్మా, నువ్వు యశస్సు కదా, నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోయావు, మహా ఎందుకు తిరిగి వచ్చావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ పురుషుడు, మహారాజా, ఎంత ధనవంతుడైనా ఎంత దానాలు చేసినా సత్యం లేకుండా యశస్సు లేకుండా లభించదు. సత్యం ఎక్కడుంటే అక్కడ మీరు కూడా ఉంటారు అంటూ ఆ తల్లి రాజమందిరంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి యజ్ఞం కూడా అక్కడికి తిరిగి వస్తుంది. అప్పుడు మహారాజు, మహాత్మా, నువ్వు యజ్ఞానివి కదా, మళ్ళీ యజ్ఞం తిరిగి వచ్చావేంటి అని అడుగుతాడు. అప్పుడు యజ్ఞం, మహారాజా, ఇంత ధర్మాత్ముడైన మహారాజ్ ధనవంతుడైన సత్యం లేకుండా యజ్ఞం యొక్క ఫలితం లభించదు. మీ వద్ద సత్యం ఉంది, ఇక నేను కూడా మీతో ఉంటానంటూ యజ్ఞం కూడా వేగంగా రాజమందిరంలోకి వెళ్తుంది. ఆ కొద్దిసేపటికే దానం కూడా తిరిగి వచ్చాను. అప్పుడు మహారాజ్, మహాత్మా, నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. దానం, మహారాజా, నేను మిమ్మల్ని విడిచిపోయాను, కానీ మీ వద్ద ఇప్పుడు సత్యం ధర్మం ఉంది కాబట్టి జర సత్యం ఎక్కడ ఉంటే నేను కూడా అప్పుడు ఇక్కడే ఉంటాను. సరే, మానవుడు ఎంత దరిద్రుడైనా సత్యం లేకపోతే మాత్రం దానం చేయలేడు. ధాన్యం సత్యం ఎప్పుడూ కలిసే ఉంటాయి. అందుకే మీ వద్దకు తిరిగి వచ్చాను అని అడుగుతాడు. మహారాజు చాలా సంతోషంతో స్వాగతం పలుకుతాడు. ఇక దానం కూడా రాజమందిరంలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి తిరిగి వస్తుందనుకో రాజు మహారాజు, దేవి తిరిగి వచ్చినందుకు చాలా సంతోషం, కానీ తిరిగి రావడానికి గల కారణం ఏమిటో అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, మహారాజా, ఇదంతా కూడా సత్యాన్ని పరీక్షించడానికి జరిగింది. ఇప్పుడు నీ వద్ద దానం, యజ్ఞం, యశస్సు, సంబ అందరూ ఉన్నారు, కానీ నేను లేకపోతే వాళ్ళు ఉండలేరు. అందుకే సత్యాన్ని ధర్మాన్ని కాపాడడానికి నేను మళ్ళీ నీ వద్దకు తిరిగి వచ్చాను అని అంటుంది. అప్పుడు మహారాజు, దేవి, మీరు తిరిగి వచ్చినందుకు చాలా సంతోషం, కానీ ఇప్పుడు నా రాజమందిరంలో దరిద్రంతో నిండిన పెట్టె ఉంది. దరిద్రం ఉన్న చోట నువ్వు ఉండవు కదా అంటూ అడుగుతాడు. అప్పుడు మహాలక్ష్మి, మహారాజా, నా కృప వల్ల మహాలక్ష్మి పెట్టె రంగు కూడా బంగారంలాగా మారింది అంటూ లక్ష్మీదేవి రాజమందిరంలోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి లోపలికి ప్రవేశించడంతో దరిద్రంతో నిండిన ఆ పెట్ట బంగారంతో నిండిపోయింది. ఆ కొద్దిసేపటికి స్వయంగా ధర్మరాజే బ్రాహ్మణుడి వేషంలో మహారాజు వద్దకు చేరుకున్నాడు. అప్పుడు మహారాజు, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఎవరు? నువ్వైతే నా వద్ద నుండి వెళ్ళలేదు కదా, ఎందుకు ఇక్కడకు వచ్చావు అంటూ అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు, మహారాజా, నేను సాక్షాత్తు యమధర్మరాజుని. నేనే ఆ బ్రాహ్మణుని వేషంలోకి వచ్చి వెయ్యి బంగారు నాణాలు తీసుకొని నీకు దరిద్రాన్ని ఇచ్చాను. కానీ నీ సత్యంతో నన్ను ఓడించావు, నువ్వు నన్ను మెప్పించావు. నీకు ఏదైనా వరం ఇస్తా, నీకేం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు మహారాజు, దేవా, నీ దర్శనం వల్ల నా జన్మ ధన్యమైంది.
ఇక నాకు ఏమీ వద్దు, నేను జీవితాంతం సత్యం ధర్మం తప్పకుండా ఉండేలాగా ఆశీర్వదించండి అంటూ అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు అతన్ని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ కథను బట్టి ఈరోజు బాబాగారు మన అందిక అందిస్తున్న గొప్ప సందేశం, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఈ ఒక్క సత్యాన్ని మాత్రం ఎవరు కూడా వారి వారి జీవితాల్లో వదులుకోకూడదు. ఆ మహారాజు సత్యాన్ని ధర్మాన్ని వీడినందుకు దానం, యజ్ఞం, కీర్తి, యశస్సు, ఆ మహాలక్ష్మి ఇలా అన్నిటిపై విజయం సాధించాడు. అందుకే మహారా మానవుడు మహారాజు ఎల్లప్పుడూ కూడా సత్యాన్ని ధర్మాన్ని వదలకూడదు. ఎల్లప్పుడూ సత్యాన్ని పాటించాలి, ధర్మంగా బ్రతకాలి. ఎవరైతే ధర్మంగా సత్యంగా జీవిస్తూ ఉంటారో అటువంటి వారి వద్ద ఎల్లప్పుడూ ఆ మహాలక్ష్మి కొలువై నివాసం ఏర్పరచుకుంటుంది. బాబా గారు ఈరోజు మీకు చాలా గొప్ప సందేశాన్ని పంపించారండి. మరి ఈ కథ ద్వారా నచ్చిన వారందరూ కూడా ఫోన్ కూడా ఆన్ లేదు, ఈ వీడియోను లైక్ చేయండి, అందరికీ అందేలాగా షేర్ చేయండి. లైక్ చేస్తే ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధా సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం.